అక్కడ అందమైన దర్గా కట్టించి అందులో ఉంచాలని మరికొందరు అన్నారు. కానీ శరీరాన్ని భవనంలో ఉంచండి అని బాబా చెప్పారు. రామచంద్ర పాటిల్ కార్యదక్షత కలవాడు, గట్టి నిర్ణయాన్ని తీసుకోగల ఒక గ్రామాధికారి కూడా, పైగా బాబా సేవకుడు. అతడు గ్రామస్తులతో, మీ అభిప్రాయాలను మాకు సమ్మతం కాదు, బాబా శరీరాన్ని వాడాలో తప్ప బయట ఎక్కడా ఉంచడానికి వీల్లేదని చెప్పాడు. హిందువులు మరియు ముసల్మాన్లు తమ తమ మతానుసారం ఆలోచించసాగారు. ఏది తగినది, ఏది కాదు అన్న చర్చ రాత్రంతా సాగింది. తెల్లవారుజామున లక్ష్మణమామ తన ఇంట్లో గాఢ నిద్రలో ఉండగా బాబా అతని చేయి పట్టుకొని లేచి, త్వరగా పద, ఇవాళ బాబు సాహెబ్ జోగు రాడు, నేను మరణించానని అతని అభిప్రాయం, నీవైనా వచ్చి కాగడ హారతి ఇవ్వు అని అన్నాడు. లక్ష్మణమామ వెంటనే లేచి పూజా సామగ్రిని వెంట తీసుకువచ్చి ఆ సమయానికి పూజకు సిద్ధమయ్యాడు. ఇతడు షిరిడి గ్రామంలోని పురోహితుడు, మాధవరావు యొక్క మేనమామ. నిత్యం ప్రాతకాల సమయంలో బాబా పూజ చేసేవాడు. మామ గొప్ప కర్మఠుడైన బ్రాహ్మణుడు. రోజు ఉదయం స్నానం చేసి వెళ్ళి బాబా దర్శనం చేసుకునేవాడు. బాబాకు పాద ప్రక్షాళనం చేసి గంధాక్షతలను అద్ది తులసీ దళాలతో, పత్రి పుష్పాలతో, ధూప దీప నైవేద్యాలతో పూజించి నీరాజనాన్ని ఇచ్చి దక్షిణని ఇచ్చేవాడు. తర్వాత ప్రార్థనాపూర్వకంగా సాష్టాంగ నమస్కారం చేసి బాబా ఆశీస్సులు తీసుకొని అందరికీ గంధం బొట్టు పెట్టి ప్రసాదాన్ని ఇచ్చి పూజ చేసేవాడు. మామ అసలే చాలా నిష్ఠాపరుడు, పైగా సాక్షాత్తు బాబా దృష్టాంతం. హారతి పళ్ళాన్ని చేత్తో పట్టుకొని వచ్చి సాష్టాంగ ప్రణామం చేశాడు. బాబా ముఖంపైని వస్త్రాన్ని తొలగించి ప్రేమగా అవలోకించి యథావిధిగా శుద్ధాచమనంతో.